మన జీవితాలు నూతన పరచబడాలి, మన దేహము నూతన పరచబడాలి, మన ఆత్మ నూతన పరచబడాలి. హల్లెలూయా. నూతన పరచబడకపోతే పాత స్థితిలోనే, పాత స్వభావంలోనే ఉంటే ప్రభుని ఎదుర్కోవడం చాలా కష్టం. అందుకనే పాతవి గతించెను, సమస్తము కొత్తవాయెను. మనం క్రీస్తు నందు ఉన్నప్పుడు పాతవన్నిటిని తొలగించుకొని నూతన ఆత్మతో నింపబడాలి. కాలాలు తరాలు మారిపోతున్నాయి, కానీ మన దేవుని ప్రేమ మారదు. మారని ప్రేమతో యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, పోషిస్తూ ఉన్నాడు, సంరక్షిస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. ఆ దేవునికి మాదిరికరమైన జీవితం. హల్లెలూయా. ఆ యేసుకై ఫలించే జీవితం మనం కలిగి ఉండాలి. ఆయన సన్నిధిలో ఫలభరితమైన జీవితం మనం కలిగి ఉండాలి. ఆయన రాజ్యముకై ఫలభరితమైన ఆత్మ జీవితం మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. కాలాలు మారినా, తరాలు మారినా, మారని దేవా నా యేసయ్యా. కాలాలు మారినా, తరాలు మారినా, రెండు చేతులు పైకెత్తుదాం అందరూ. నా యేసయ్యా, నీ ప్రేమ మధురం, నీ కృపామరం, నీకై ఫలింతును నా దినములన్నీ. నీ ప్రేమ మధురం, నీ కృపామరం, నీకై ఫలింతును నా దినములన్నీ, నీకై ఫలింతును నా దినములన్నీ. ఆరాధన, రెండు చేతులు ఊపుదాం. ఆరాధన, ఆత్మతో ఆరాధన, హల్లెలూయా, ఎల్లవేళలలో ఆరాధన, ఆరాధన, ఆత్మతో ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఎల్లవేళలలో. ఎల్లవేళలో ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆయనకై ఫలించే జీవితము మనం కలిగి ఉందాం. ఫలము లేకపోతే వాక్యం మనందరికీ తెలుసు. ఫలము లేని అంజూరపు చెట్టును చూసి ఆయన అన్నాడు, వేళ్లతో సహా పెళ్ళ వేయించబడుదుగా. ఆ విధముగా ఎవరు ఉండకుండా యేసు నామములో ఫలభరితమైన జీవితము ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రభు ఆత్మతో నింపబడి ప్రభు సేవలో ప్రభు రాజ్యముకై ఫలించే ద్రాక్షవల్లిగా మార్చబడుదురుగాక.
గాక. ఫలభరితమైన ఆత్మీయ జీవితం ప్రతి ఒక్కరూ కలిగి ఉందుము గాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.